నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక చివరి దశకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసినాయి. ఏడో దశ పోలింగ్ కొన్ని గంటల్లోనే జరగబోతా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రచారానికి కూడా తెరపడబోతోంది. మోడీ కొత్త డ్రామాకు తెరలేపుతున్నాడు. ఆయన ఏకంగా కన్యాకుమారిలో సుదీర్ఘంగా మెడిటేషన్ చేస్తున్నారు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో గోబ్యాక్ మోదీ నినాదాలు ఓవైపు కన్యాకుమారి నుంచి వినిపిస్తున్నటువంటి సందర్భంగా, మరోవైపు ఇండియా కూటమిలో నితీష్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, యూటర్న్ తీసుకునే సంకేతాలు ఉన్నాయి. మరోవైపు చాలా క్రూషియల్ గా జరగబోతోంది ఏడో ఫేజ్ ఎన్నికలు. ఇట్లాంటి సందర్భాల్లో ఏడో ఫేజ్ లో కూడా కొంత తారుమారయ్యే ఛాన్స్ ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు, విశ్లేషణలు, ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సో అసలు ఏం జరగబోతోంది, ఎవరికి ఫేవర్ గా ఉండబోతోంది వచ్చే ఎన్నికల్లో, సెవెంత్ ఫేజ్ ఎట్లా జరగబోతోంది మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు, జర్నలిస్ట్, అట్లాగే పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో ప్రేము టాక్స్ పేరుతో ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సీనియర్ విశ్లేషకులు ప్రసాద్ మూర్తి గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే ప్రసాద్ మూర్తి గారు.
నమస్తే రాజేష్.
ఏంటి సార్, ఇవాళ ఏడో ఫేజ్ ఎన్నిక అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ ట్రెండ్స్ ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే మొదటి ఫేజ్ నుంచి ఆరో ఫేజ్ వరకు చూస్తుంటే డ్రాస్టిక్ గా బీజేపీ డౌన్ ఫాల్ కనిపిస్తుంది.
అవును.
ఏడో ఫేజ్ లో అదే కంటిన్యూ అవుతుందా, లేకుంటే ట్రెండ్ ఏమైనా మారే అవకాశాలు ఉంటే ఎట్లా ఉండబోతుంది, మీ అంచనా ఏంటి?
ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఏడో ఫేజ్ అనేది చాలా అంటే నామినల్ సీట్స్ నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. ఒక ఫిఫ్టీ నైన్ సీట్స్ ఇప్పుడు జరుగుతున్నాయి అంతే, ఇంకా మిగిలినవి అవే. సో ఈ ఏ ఒక్కొక్క సీటు కూడా ఇప్పుడు బీజేపీకి ఎన్డీఏకి కీలకం అయిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు కల్లో కూడా ఊహించుండరు ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి. మొదటి నుంచి కూడా వాళ్ళు అబ్కీ బార్ చార్ సో పార్ అని అంటున్నారు. వాళ్ళకి వాళ్ళే మూడు వందల మూడు వచ్చినాయి, ఈసారి త్రీ సెవెంటీ వస్తాయని వాళ్ళు అన్నారు. ఇట్లాంటి లెక్కలు, గణాంకాలు, ఇవన్నీ ప్రగల్భాలు ఇవన్నీ కూడా పోయి చివరికి మ్యాజిక్ ఫిగర్ దగ్గర కన్నా మేము చేరుకుంటామా లేదా అనేటటువంటిది, ఏది అసలు బీజేపీ మ్యాజిక్ ఫిగర్ కని చేరుకునే పరిస్థితే లేదనేది తేలిపోయింది. ఎన్డీఏ మ్యాజిక్ ఫిగర్ దగ్గరకు వస్తుందా లేదా అనేది ఒక పెద్ద సందిగ్ధం ఏర్పడింది. ఇలాంటి సమయంలో వాళ్ళు ఏమిటంటే వాళ్ళు యాక్చువల్గా ఆశ పెట్టుకున్నది, ప్రశాంత్ కిషోర్ చెప్పింది కూడా వెస్ట్ నార్త్లో మాకు కొన్ని సీట్స్ తగ్గొచ్చు, ఎందుకంటే వాళ్ళకి హయ్యెస్ట్ స్ట్రైక్ రేట్ వచ్చింది వెస్ట్ అండ్ నార్త్లో.
అవును,
యూపీ కావచ్చు, బీహార్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, హర్యానా కావచ్చు, ఇవన్నీ అన్ని చోట్ల కూడా. సో ఇప్పుడు అక్కడ తగ్గడమే కానీ పెరిగే అవకాశం లేదు. ఎందుకంటే పర్వతం అంచుల దాకా వెళ్ళిపోయిన తర్వాత ముందుకెళ్తే పడడమే తప్ప వెనక్కి వచ్చేది లేదు, Down wall.
కింద డౌన్ ఫాలే ఉంటుంది.
So వాళ్ళు ఏమంటున్నారు, ప్రశాంత్ కిషోర్ కూడా ఒకనొక టైంలో ఒప్పుకున్నాడు, అక్కడ మాకు తగ్గినా మేము పెంచుకుంటా ఉన్నాడు. ఎక్కడ పెంచుకుంటా ఉన్నాడు?
అంటే మేమంటే బీజేపీ వాళ్ళు పెంచుకుంటారు. సో ఈస్ట్ అండ్ సౌత్లో పెంచుకుంటారు. ఈస్ట్ ఎక్కడి నుంచి అంటే ఆయన అస్సాము, బీహార్ నుంచి మొదలు పెట్టేసి మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా బెంగాల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్.
బెంగాల్ మీద కాన్సన్ట్రేషన్ ఎందుకు కాన్సన్ట్రేషన్ అంటే బెంగాల్లో వాళ్ళ ఆశ ఒకటి బెంగాల్లో గెయిన్ చేయాలి. లాస్ట్ టైము టూ థౌజండ్ ఫోర్టీన్లో only nominal fourteen sixteen percent ఉన్నటువంటి వాళ్ళు నైన్టీన్కి వచ్చేటప్పటికి ఏకంగా ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్లోకి వెళ్ళిపోయారనమాట. అంటే అటు సిపిఎం ఓట్ షేర్ అంతా వాళ్ళు లాగేసుకున్నారు. సో దీన్ని బట్టి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది నైన్టీన్కి వచ్చేటప్పటికి అట్లా వచ్చాము, ఈసారి ఇంకా ఎక్కువ సాధించుకోవచ్చు అక్కడ బెంగాల్లో. ఎందుకు సాధించుకోవచ్చు అంటే మమతా బెనర్జీ దగ్గర నుంచి సాధించుకోవడం కాదు, మమతా బెనర్జీ అక్కడ టీఎంసీ, Congress, అలాగే కమ్యూనిస్టులు వీళ్ళు ఓవరాల్గా నేషనల్ వైడ్గా అలయన్స్లో ఉన్నారు.
ఉమ్.
కానీ బెంగాల్లో మాత్రం ఒకరితో ఒకరు పోటీలో ఉన్నారు, అక్కడ పొత్తు కుదరలేదు.
అవును.
సో వాళ్ళు ముగ్గురు కొట్టుకుంటున్నారు కాబట్టి ఈ ముగ్గురు మధ్య నుంచి మనం లాగేసుకోవచ్చు అనేటటువంటి ఆశతో వీళ్ళు ఉన్నారు. కాబట్టి బెంగాల్లో లాస్ట్ టైం ఎయిటీన్ సీట్స్ వచ్చినాయండి, టూ సీట్స్ ఎక్కడ ఒకేసారి ఎయిటీన్ సీట్స్ వచ్చినాయి.
ఉమ్.
ఇప్పుడు కనీసం ఒక పాతికి ముప్పై దాకా మేము కొట్టేద్దామని చెప్పి ఆశలో వీళ్ళు ఉన్నారు. కానీ అక్కడ బెంగాల్లో లేటెస్ట్గా నిన్న రిలీజ్ చేశారు మన ప్రణయ్ రాయ్ వాళ్ళు ground report, Bengal ground report.
ఉమ్.
అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ అట్లా లేదు. గ్రౌండ్ రిపోర్ట్ ఏమిటి అంటే అసెంబ్లీ ఎన్నికల్లో టూ థౌజండ్ ట్వంటీ వన్ అనుకుంటా అసెంబ్లీ ఎన్నికల్లో అఫ్కోర్స్ తృణమూల్ Congress అటు కమ్యూనిస్టులు భీకర పోరాటం చేసుకున్నారు. ఆ గాయాలు అప్పుడు పచ్చిగా ఉన్నాయి. ఎందుకంటే కమ్యూనిస్టుల నుంచి రాజ్యాన్ని లాక్కుంది కాబట్టి అధికారాన్ని టీఎంసీ వాళ్ళు వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో కొట్టుకున్నారు.
ఉమ్.
సో ఇప్పుడు నేషనల్ లెవెల్లో వాళ్ళు జాతీయ పాలిటిక్స్కి వచ్చేటప్పటికి వాళ్ళు బీజేపీని ఓడించడం అనేది అటు కమ్యూనిస్టులకి, Congress కి, ఇటు మమతా బెనర్జీకి, మమతా బెనర్జీ కంటే ఎక్కువ అవసరం కమ్యూనిస్టులకి, Congress కి.
ఉమ్.
సో ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నది లోక్సభ, అక్కడ శాసనసభ ఎన్నికలు కాదు, బెంగాల్ ఎన్నికలు కాదు.
అవును. అవును. ఉమ్. అవును.
సో అక్కడ ఓటర్ కూడా ఆలోచించేది ఏంటంటే నేషనల్ ఇంట్రెస్ట్ ఆలోచిస్తారు. సో అంటే ఆ ఇంట్రెస్ట్లో చూసుకుంటే కమ్యూనిస్ట్ ఓటింగు ఒకప్పుడు బీజేపీకి వెళ్ళింది. కానీ ఈసారి కమ్యూనిస్టుల ఓటింగ్ వాళ్ళు ఎక్కడైతే గెలవరో, వాళ్ళు ఎక్కడైతే గెలిచే అవకాశాలు లేవో Congress కానీ కమ్యూనిస్టులు కానీ, వాళ్ళు అటు బీజేపీకి కాకుండా ఇటు తృణమూల్ Congress కి వేసే అవకాశం ఉందని ఒకటి. ఇంకొకటి, మహిళా ఓటర్లు విపరీతంగా ఫుల్ ఫేవర్లో ఉన్నారంట మమతా బెనర్జీ.
ఉమ్.
ఎందుకంటే లక్కీ బండార్ అని చెప్పేసి ఒక స్కీమ్ నడుస్తుంది అక్కడ. అదేమిటయ్యా అంటే ప్రతి నెల ప్రతి మహిళకి irrespective of caste, creed, rich, poor, ఇంకేం లేదు, ప్రతి మహిళకి ప్రతి మహిళకి ఒక వెయ్యి రూపాయలు.
మన దగ్గర రైతు బంధులాగా. ఉమ్. ఉమ్.
వాళ్ళు అసలు స్టేట్లో ఉన్న పనిపాట్లకి ఎక్కడైనా వేరే రాష్ట్రాల్లో ఉంటున్నా వాళ్ళకి బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లో వెయ్యి రూపాయలు పడిపోతుంది. ఇప్పుడు అందుకనే దీది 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 అంటున్నారు అక్కడ ప్రతి మహిళ కూడా వాళ్ళు వాళ్ళ మనం వెళ్ళినప్పుడు.
అవును. ఉమ్.
అలాగే అక్కడ బెంగాల్లో twenty eight twenty eight point something twenty nine percent Muslims, Muslim population, highest population అనమాట దేశం మొత్తం మీద బెంగాల్లో. సో అందుకనే నరేంద్ర మోడీ అక్కడికి వెళ్ళి హిందూ హిందూ ముస్లిం కార్డుని తీసాడు బయటికి. తీసి ఈ సిఏఏ అని చెప్పేసి ఎన్ఆర్సీ అని చెప్పి మేము పెడుతుంటుంటే దీన్ని వ్యతిరేకిస్తుంది మీ మమత, సో మీ మీకు దక్కాల్సినటువంటి సంపదని, మీకు దక్కాల్సిన ఉద్యోగాలను అన్నింటిని తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలని చూస్తుంది, ఎవరో బయట నుంచి వచ్చిన చొరబాటుదారులు వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి అక్కడ రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశాడు. సో కంప్లీట్గా సాలిడ్గా ముస్లిం మైనారిటీ ఓటు ఇంతకు ముందు కమ్యూనిస్టులకి, Congress కి, ఇటు టీఎంసీకి మధ్యలో చీలి ఉంది. ఇప్పుడు సాలిడ్గా మమతాకి పడుతుంది అనేటటువంటిది ఒకటి ఉందన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే వీళ్ళు చాలా ప్రయత్నం చేశారు, మామూలు ప్రయత్నం కాదు. ఏడు దశల్లో ఎన్నికలు పెట్టారు, నలభై రెండు స్థానాలు కానీ ఏడు దశల్లోనూ పెట్టారు. ఏడో దశ ఇప్పుడు ఎందుకు కీలకం అంటున్నానంటే, ఈ ఏడో దశలో తొమ్మిది స్థానాలకు జరుగుతుందిగా, ఈ తొమ్మిది స్థానాలు కూడా లాస్ట్ టైం మమతా బెనర్జీ గెలుచుకున్నటువంటి స్థానాలు ఇవి. టీఎంసీ గెలుచుకుంది, ఒక్క సీటు కూడా బీజేపీకి లేదు. ఈ ఈ ఎక్కడైతే అర్బన్లో మేము బాగా డామినెంట్గా ఉన్నామని బీజేపీ చెప్తుందో ఆ కలకత్తా ఏరియాలో సరౌండింగ్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సీట్లకి ఇప్పుడు సెవెంత్ ఫేజ్లో పోలింగ్ జరుగుతుంది.
కానీ ఆ లెక్కను చూసుకుంటే కూడా బీజేపీకి ఒక రకంగా చెప్పాలంటే కొంత నెగిటివ్ అయ్యే అవకాశం, ఎందుకంటే మొదటి ఫేజ్ లో ఉన్నటువంటి బీజేపీ ఇవాళ ఏడో ఫేజ్ లేదు.
అదే లేదు, కానీ వాళ్ళ స్ట్రాటజీ అదనమాట. ఒక్కొక్క ఫేజ్లో ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాల్లో ఎన్నికలు జరపాలి ఏమిటి అనేది ఒక్కొక్క స్థానాన్ని కూడా విడిచిపెట్టకుండా మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు అని చెప్పి ఈ ఈ తొమ్మిది స్థానాలను అట్టేపెట్టి ఉంచుకున్నారు. ఇవన్నీ కూడా కలకత్తా ఏరియాలో ఉన్నటువంటి స్థానాలు అనమాట. సో వీటిని ఏమైనా సరే కాన్సన్ట్రేట్ చేసి లాగాలి. ఈ తొమ్మిదిలో కనీసం నాలుగైదు లాగినా సరే గెయినే కదా. సో అట్లాగా ఇదొకటి, బీహార్ ఒకటి.
కానీ ఇప్పుడు మాట్లాడుకుంటే ఇవాళ మీరు బెంగాల్ గురించి చెప్పారు, నెక్స్ట్ బీహారు, యూపీ, అట్లాగే మహారాష్ట్ర, ఇవి కూడా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది
అంటే ఈ ఈ సెవెంత్ ప్రభావం చూపించేవి. ఈ సెవెంత్ ఫేజ్ నేను మాట్లాడుతున్నాను కదా, సెవెంత్ ఫేజ్లో ఇంకో కీలకమైంది ఉంది. అంటే బీహార్లో ఎనిమిది స్థానాలకు ఉన్నాయి, అలాగే ఎంపీలో ఒక ఎనిమిది స్థానాలు ఉన్నాయి, ఇక ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి ఉన్నాయి.
అవును అవును
కానీ కీలకమైంది ఇంకోటి ఏంటంటే వెస్ట్ బెంగాల్ లాంటిది బీజేపీ వాళ్ళకి పంజాబ్. పంజాబ్లో సింగిల్ ఫేజ్లో లాస్ట్కి పెట్టారనమాట. పదమూడు స్థానాలు ఉన్నాయి, అక్కడ ఓన్లీ రెండు స్థానాలే బీజేపీ గతంలో గెలుచుకుంది. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది అక్కడ రాష్ట్రంలో. ఏ గతంలో కాకపోతే Congress కి ఎనిమిది సీట్లు వచ్చినాయి, బీజేపీకి రెండే వచ్చినాయి, ఆమ్ ఆద్మీ పార్టీకి ఒకటి వచ్చింది, శిరోమణి అకాదళ అకాలీదళకి రెండు వచ్చినాయి. మొత్తం సిచ్యువేషన్ ఇది. కానీ అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ, Congress పార్టీ రెండు అక్కడ మళ్ళీ పోటీ చేసుకుంది.
పొత్తు కుదరలే. ఎందుకంటే గతంలో మరి వాళ్ళకి ఎనిమిది సీట్లు వచ్చినోడు ఇప్పుడు నీకు రెండు ఇస్తాను మూడు ఇస్తానంటే ఒప్పుకోడు కదా. వీడేమో నేను అధికారంలో ఉన్నాను, ప్రో ఇన్కంబెన్సీ ఉంటుంది, నా పథకాలు చూసి ఓట్లేస్తారని చెప్పి వీడు. సో ఏది ఏమైనా అక్కడ పొత్తు కుదరలేదు. అక్కడ కూడా బీజేపీ స్ట్రాటజీ ఏంటంటే వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు కాబట్టి శిరోమణి అకాలీదళ్ ఏముంది, ఏం చేస్తుంది, అక్కడ పంజాబీ సిక్ ఓటర్స్ని అది లాగుతుంది కాబట్టి మధ్యలో మనం బయటకు వచ్చేస్తామని అమిత్ షా ఏం చేసాడు, అక్కడికి వెళ్ళి అక్కడ హిందూ ఓటర్లను రెచ్చగొట్టాడు. అక్కడికి వెళ్ళి హిందూ ఓటర్లను రెచ్చగొట్టకూడదు, అది హిందూ మైనారిటీ స్టేట్, అది అక్కడ అక్కడ సిక్కు మెజారిటీ స్టేటు. అక్కడికి వెళ్ళి ఏమంటాడు, ఇదిగో నాలుగో తేదీ దాకా ఆగండి, నాలుగో తేదీన ఈ ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంట్ ఉండదు. అంటే అసలు జరుగుతున్నదేమో లోక్సభ ఎన్నికలు, ప్రభుత్వం కూల్చేస్తామని చెప్పడం ఏంటి?
ప్రభుత్వం కూల్ చేస్తాం.
రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది నిన్ను? రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చేస్తే అక్కడ మళ్ళీ యాంటీ అయిపోయింది వాళ్ళకి. ఇదిగో కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ముఖ్యమంత్రి బ్రహ్మాండంగా జైల్లో నుంచి పరిపాలన చేస్తున్నాడు, ఆ సింపతిని చూపించారు.
ఆ సింపతి కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుందా ఖచ్చితంగా?
ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కూల్చేస్తానంటున్నాడు ఈ పెద్ద మనిషి వచ్చని చెప్పి ఇది ఒక సింపతి గెయిన్ అయింది. సో ఏది ఏమైనా అక్కడ పంజాబ్లో చతుర్ముఖ పోరాటం జరుగుతుందన్నమాట. ఈ చతుర్ముఖ పోరాటంలో ఫోర్ కార్నర్ కంటెస్ట్లో కనీసం మనం బయటపడవచ్చు, ఇంతకుముందు రెండే కానీ ఇప్పుడు ఒక ఐదారు సీట్లైనా కొట్టేసేయచ్చు అని చెప్పి, అంటే అతి కీలకమైనటువంటి అనమాట. బీహార్లో ఎనిమిది స్థానాలకు జరుగుతుంది. చాలా పెద్ద పెద్ద బిగ్ షాట్స్ ఉన్నారు ఈసారి కంటెస్ట్లో. లాలూ ప్రసాద్ యాదవ్ కూతురు అక్కడ మీసా భారతి ఉంది పాట్లీపుత్ర నుంచి, ఇట్లా చాలామంది ఉన్నారు.
కానీ ఇవాళ ఇండియా కూటమికి ఏదైతే మీరు అన్నట్టుగా ఇవాళ బెంగాల్లో కానీ లేదంటే పంజాబ్లో కానీ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, కేరళలో కానీ కమ్యూనిస్టులు Congress, లేదంటే బెంగాల్లో మమతా Congress, హర్యానాలో పంజాబ్లో ఆపు Congress, ఇట్లా వాళ్ళ వాళ్ళు పోటీ చేసుకోవటం ఇండైరెక్ట్ గా బీజేపీకి లబ్ధి జరిగే అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయండి రాజేష్. Congress అనేది ఇప్పటి పార్టీ కాదు, తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలు తర్వాత కాలంలో వచ్చినాయి కానీ అవి ఎప్పటి నుంచో ఉంది, అన్ని స్టేట్స్ నుంచి ఉంది. ఇప్పుడు కేరళ ఉంది, కేరళలో దాదాపు ఇరవైలోనూ పదిహేడు పద్దెనిమిది స్థానాలు గెలుచుకునేటటువంటి Congress పార్టీ అక్కడికి వచ్చి నేను చిరసగం పోటీ చేద్దామని అనలేదు అనలేదు. అలాగే పంజాబ్లో అదే పరిస్థితి. సో కొన్ని చోట్ల ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళకి అలయన్స్ కుదరలేదు. కానీ అలయన్స్ కుదుర్చుకుంటే బాగుండేది అనేది వాళ్ళ వాళ్ళ అభిమానులుగా, సానుభూతి పరులుగా చాలామంది మేధావులు కూడా చెప్తున్నటువంటి విషయం. కుదుర్చుకోలేకపోయారు కానీ కుదుర్చుకుంటే బాగుండేది. ఆ పొత్తు కుదరకపోవడం వల్ల ఏ మేరకైనా డ్యామేజ్ జరిగితే అది చాలా బిగ్ డ్యామేజ్ అవుతుంది అన్నమాట.
కానీ నితీష్ కుమార్ సంగతి ఏంటి సార్? ఏంటంటే ఇవాళ బి ఎన్డీఏలో ఉన్నప్పటికి కూడా ఆయన యూపీఏ లేక ఇటు ఇండియా కూటమిలోకి వచ్చేస్తారని చర్చలు జరుగుతున్నాయి. నిజంగా ఒక రకంగా అమిత్ షాలో కానీ బీజేపీలో కానీ ఒక రకమైనటువంటి కలవరం మొదలైంది అనే ఒక ప్రచారం జరుగుతుంది. దాని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఖచ్చితంగా ఎక్కడ కనిపిస్తున్నాడండి మనకి నితీష్ కుమార్ ఇప్పుడు?
ఆరు ఫేజెస్ అని ఏడో ఏడో ఫేజ్ ఇప్పుడు ఎంటర్ అయ్యారు. ఏడో పేజీలో నితీష్ కుమార్కి జేడీయూకి చాలా కీలకమైన స్థానాలకు ఇప్పుడు కంటెస్ట్ జరుగుతుంది. అసలు ఆ మనిషి ఎక్కడన్నా ఒక ఒక టీవీలో కనిపిస్తున్నాడా? ఒక ఇంటర్వ్యూలో కనిపిస్తున్నాడా?
ఒక కామెంట్,
ఒక కామెంట్ ఉందా? అయిపోయింది. ఇంకా ఆల్రెడీ మన యోగేంద్ర యాదవ్ లాంటి వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళు చాలా పర్యటన చేశారు, మొత్తం బీహార్ అంతా కూడా పర్యటన చేసి చెప్తుంది ఏంటంటే, నితీష్ కుమార్ ఓన్ కాన్స్టిట్యుయెన్సీలో ఆయన స్వీయ క్షేత్రంలో ఆయన కార్యకర్తలు, పార్టీ నాయకులు కూడా ఇక ఈయన రిజైన్ అయిపోవడం మంచిది, ఈయన విశ్రాంతి తీసుకోవడం మంచిది అని చెప్పేసి అందరూ అంటున్నారు ఆల్రెడీ ఆయన కార్యకర్తలే. కాబట్టి కాకపోతే నితీష్ కుమార్ మొత్తం జీవితం అంతా ఈ ఇరవై ఏళ్లలో చేసింది ఏంటంటే, ఎప్పటికి అయ్యేది ప్రస్తుతము, అప్పటికి ఆ రాజకీయ ఎత్తుగడలేసి తన పదవిని కాపాడుకోవడం అనేటటువంటిదే చేశాడు. ఇది అందరూ చూశారు, బీహార్ ప్రజలు మరీ చూశారు, విసిగెత్తిపోయారు. అందుకనే బీహార్లో లాస్ అయిందంటే ఎన్డీఏ బీజేపీ కంటే దాని మిత్రపక్షమైన జేడీయూ మూల మూలంగా బీజేపీకి లాస్ అవుతుంది అక్కడ, దానివల్ల లాస్ అవుతుంది. అలాగే మహారాష్ట్రలో ఈ పార్టీలను చీల్చారు కదా, ఏక్నాథ్ షిండేని చీల్చారు, అజిత్ పవార్ని చీల్చారు. ఆ చీల్చడం వల్ల తాత్కాలికంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు, కానీ క్షేత్రస్థాయిలో కార్యకర్తలని పార్టీని చీల్చలేకపోయారు. సో అందుకని ఆ మేరకు అక్కడ అక్కడ మిత్రపక్షాల వల్ల మిత్రపక్షాలు పూర్తిగా డ్యామేజ్ అయిపోతున్నాయి, దానివల్ల బీజేపీకి కూడా డ్యామేజ్ జరుగుతుంది.
కానీ ఇప్పుడు నవీన్ పట్నాయక్ ని ప్రధాని రేస్ లో తెర మీద తీసుకొస్తారు ఇండియా కూటమిలో అనే చర్చ ఉంది. అమిత్ షా కూడా ఆ దిశగా, అంటే ఆ సమాచారం అమిత్ షాకి అందిందనే ఒక పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతుంది.
అది పని కట్టుకొని బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి ప్రచారం అండి. ఇంకోటి ఏంటంటే, ఈ నిన్నగాక మొన్న కెలికాడు నరేంద్ర మోడీ, ఈ నవీన్ పట్నాయక్కి ఆరోగ్యం బాగోట్లేదు, హెల్త్ కండిషన్ బాగోట్లేదు అని చెప్పేసి. దాని మీద ఆయన్ని అడిగితే, నవీన్ పట్నాయక్ని అడిగితే, ఏంటి మీ ఆరోగ్యం బాగోట్లేదు అంటే, ఇది ఇప్పుడు కాదు పది సంవత్సరాల నుంచి నా ఆరోగ్యం బాగోట్లేదు అని అంటున్నారు వీళ్ళు, నేను హాయిగా ఉన్నాను, శుభ్రంగా ఉన్నాను. అసలు నా ఆరోగ్యం గురించి ఇంత కన్సర్న్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉంటే ఒక ఫోన్ కొట్టించి how are you, hello bye, కైసే హో అని అనొచ్చు కదా.
అవును
ఏ అనకండి, ఏంటండి ఈ ప్రచారం అని పాపం ఆయన ఆయన జర అంటే కనీసం కాస్త అటో ఇటో చూసే మనిషిని కూడా పోగొట్టుకున్నట్టు అనమాట. రేపొద్దున వీళ్ళకి నెంబర్స్ తగ్గితే అటు ఒరిస్సాలో బీజేడీ అవసరం అవుతుంది, ఇటు ఆంధ్రాలో వైఎస్ఆర్సీపీ అవసరం అవుతుంది, వీళ్ళందరూ అవసరం అవుతారనమాట. సో ఆయన పోగొట్టుకున్నారు ఇంచుమించుగా పరిస్థితి.
అవును.
వీళ్ళు మాటలు ఏంటంటే అంటే మనకి రోజులు కలిసి రానప్పుడు, పరిస్థితి విపరీతంగా ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం మనకే తెలియదు.
కానీ ఇండియా కూటమిలో ఇప్పుడు నలభై ఎనిమిది గంటల తర్వాత మేము ప్రధాని అభ్యర్థిని ఎంపిక చేసుకుంటామంటూ కూడా జైరాం రమేష్ లాంటి వాళ్ళు చెప్తున్నారు. మెజారిటీ స్థానాలు ఎవరికి వస్తే వాళ్ళే ప్రధాని అయ్యే అవకాశాలు ఉంటాయనేది కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. ఎవరు అయ్యే అవకాశం ఉంది మీ అంచనా ఏంటి?
ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇంతకు ముందు కూడా కూటమిలో మమతా బెనర్జీ కానీ కేజ్రీవాల్ కానీ వీళ్ళు కూడా ఒక ఒక బ్లాకు ఒక కూటమి అంటూ ఉంటే ఆ కూటమిలో ప్రధాన ప్రతిపక్షం అంటే అత్యధిక స్థానాలు సంపాదించుకున్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉంటుందో దానికే ముందు అవకాశం ఉంటుందన్నమాట. సో వీళ్ళందరూ కలిసి ఒక ఏకీభావంతో ఒక నాయకుడిని ఎవరినైనా ఒక యునానిమస్గా ఎంచుకోవచ్చు. లేదు అత్యధిక సీట్లు వస్తే Congress పార్టీకే వస్తాయి కాబట్టి ఎక్కువ సీట్లు, సో అయ్యా మీరు మీ నాయకుడు ఎవరో ఎంచుకోండి, మనం అందరం కూడా ప్రధానమంత్రి అభ్యర్థిగా అనుకోండి.
అప్పుడు ఒప్పుకునే అవకాశం ఉంటుందా? ఇండియా కూటమి స్ప్లిట్ వచ్చే అవకాశం లేదా?
స్ప్లిట్ అయితే రాదు. వాళ్ళు ఒక పేరుని సజెస్ట్ చేస్తారు. రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ పేరుని సజెస్ట్ చేయకుండా ఖర్గే పేరుని సజెస్ట్ చేశారు ఆల్రెడీ ఇంతకుముందే, ఎవరో మమతా కానీ కేజ్రీవాల్ కానీ.
అవును.
సో ఈ ఈక్వేషన్స్ అన్నీ కూడా మారొచ్చు. ఇగో ఇవాళే ఎక్కడో స్టేట్మెంట్ చదివాను నేను, ఒకటో తేదీన వాళ్ళు సమావేశం అవుతున్నారు, ఒకటో తేదీన సమావేశం అవుతున్నారు ఇండియా బ్లాక్ వాళ్ళందరూ కూడా.
ప్రియా ప్రియాంకకి ఏమైనా ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుందా? అవును అవును, దానికి మమత రానని చెప్పేసింది ఆల్రెడీ.
మమతా రానంటానికి ఏంటంటే ఒకటో తేదీన అంటే ఎల్లుండి ఎన్నికలు ఉన్నాయి కదా, పోలింగ్ కీలకమైన పోలింగ్ ఉంది కదా.
అవును, అంటే పోలింగ్ తర్వాత తర్వాత రోజు రాలేము అని.
సో ఆ పోలింగు అదంతా కూడా అలసిపోయి అలసిపోయి ఉంటారు అదంతా కూడా, అందుకని రాలేమని అన్నారు. తన రిప్రజెంటేటివ్ని ఎవరినైనా పంపిస్తారేమో తెలియదు. కానీ ఎవరైనా ఇప్పుడు మనం ఎన్నికలు అయిన తర్వాత విత్ ఇన్ the అంటే వాళ్ళకి గెలిచి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అని అనుకుంటే వాళ్ళు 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 నిర్ణయించుకుంటారు. ఇది ఇప్పుడు ఇప్పుడే దాని గురించి చర్చ అనేటటువంటిది మనకి అనవసరం, కానీ అది వాళ్ళకి సంబంధించినటువంటి సమస్య. రాక రాక ఇంత భీకర పోరాటం చేసి ఇంత భయంకర యుద్ధం చేసి ఈ రోజున అధికారాన్ని సాధించుకుంటే వీళ్ళు కుక్కలు చింపిన విస్తరలాగా చేసుకుంటే అది ఎవరు చరిత్ర క్షమించదు. అలా జరగదని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ వీళ్ళకి ఒక అండర్స్టాండింగ్ ఉంది ఉందని నేను అనుకుంటున్నాను.
సో ఇప్పుడు మోదీ కొత్త డ్రామా గురించి ఏం మాట్లాడుతారు? ఎందుకంటే ఆయన కన్యాకుమారికి వెళ్ళటం, అక్కడ మెడిటేషన్లు సుదీర్ఘంగా గంటల తరబడి చేయటం, దానికి పూనుకోవటం, అక్కడి నుంచి గో బ్యాక్ మోదీ నినాదాలు రావటం తమిళనాడు నుంచి, ఎట్లా చూడాలి దాన్ని?
<laughs> కొత్త నాటకం కాదు. మనం దేవుడి యొక్క దశావతారాల గురించి తెలుసుకున్నాం కదా, ఆ దశావతారాలు ఏమో కానీ మనకి ఏడు దశల్లోనూ ఈ ఏడు దశల ఎన్నికల్లోనూ మోడీ గారు ఏడు దశావతారాలు ఎత్తాడు. అన్ని దశల్లోనూ అన్ని అవతారాలు ఎత్తాడు. ఆ ముందు హిందూ ముస్లింలు అన్నాడు, మీ సంపదను తీసుకుపోతాం అన్నాడు, ఒకసారి ఏమో మీ మంగళసూత్రాలు అన్నాడు, ఇంకోసారి మొన్నటకు మొన్న ఈ వీళ్ళందరూ కూడా ప్రతిపక్షాలు ముజరా చేస్తారన్నాడు.
అవును అవును
ఎంత దారుణమైన మాట అని ప్రధానమంత్రి మాట్లాడాల్సిన మాట అది. అలాగే ఆఖరికి నేను మా అమ్మకు పుట్టలేదు, సాక్షాత్తు భగవంతుడే ఆ పరాత్పరుడే నన్ను ఈ భూమి మీదకి ఒక మహత్తరమైన బృహత్తరమైన కార్యం కోసం తీసుకొచ్చాడు. నాకు మా అమ్మ అమ్మకి పుట్టడం అనేటటువంటిది it's a biological ప్రక్రియ అంతే. ఆ అమ్మ అనేటటువంటిది ఒక బయాలజికల్ ఇన్స్ట్రుమెంట్ అంతే. ఆ మార్గం ద్వారా వచ్చాను తప్ప నాకు దేవుడే తీసుకొచ్చాడు. ఈ మాటలన్నీ విన్న తర్వాత ఇలాంటి ప్రధానమంత్రి మళ్ళీ ఒకసారి మన దేశాన్ని పరిపాలిస్తే ఏమిటి పరి కరోనా వచ్చినప్పుడు మనం చూసాం, చప్పట్లు కొట్టమన్నాడు, దీపాలు పెట్టమన్నాడు. ఆయన సైన్స్ పరిజ్ఞానం ఎంత అప్పుడే అర్థమైపోయింది కదా మనకి.
కానీ ముజ్రా అన్నారు, మంగళసూత్రం అన్నారు, మహాత్మా గాంధీ అన్నారు, ముస్లిం అంటున్నారు, కానీ మణిపూర్ మాత్రం అనట్లేదు.
అరే ఏ ఏ అసలు మణిపూర్ దగ్గరికి వెళ్ళాడు ఆయన?
అదే అంటున్నా.
మణిపూర్ దగ్గరికి వెళ్ళాడా? మహిళా మల్ల యోధులు అయ్యా మా మా మాకు అన్యాయం జరిగిపోయింది, మా మీద చాలా దారుణమైనటువంటి వేధింపులకి గు గురవుతున్నాం మేము, ఈ రెస్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ సింగ్ ఆయన మీద చర్య తీసుకోమంటే ఆయన మీద చర్య తీసుకోలేదు సరికదా, ఆయన కొడుక్కి ఎంపీ సీట్ ఇచ్చి ఆ కేసర్గంజ్లో నిలబెట్టారు. అక్కడ కొడుకు ఓడిపోతున్నాడు, ఓడగొడుతున్నారు వాళ్ళు. సో ఎక్కడ ఎక్కడా కూడా ఆయన మాట్లాడలే మహిళల గురించి, ఎక్కడా కూడా మహిళల వేధింపులకు సంబంధించి ఎక్కడా మాట్లాడలేదు. ఒక్క బెంగాల్ వెళ్ళి అక్కడ సందేశ్ ఖాళీ అది ఉంది కదా అక్కడ ఆ ప్రాంతంలో, అదొక్క చోట మాట.
కానీ ఇవాళ మోడీ సెల్ఫ్ గోల్ గా చూడాల్సినటువంటి అవసరం ఉందా?
ప్రతిదీ ఈసారి ఎన్నికల్లో మోడీ చాలా ప్రజ్ఞావంతుడు, ప్రతిభావంతుడు. ఆయన ఏం మాట్లాడినా దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. చాలా ఆచితూచి మాట్లాడతాడు, చాలా స్ట్రాటజిక్గా మాట్లాడతాడు, ప్రతిపక్షాలని ఇరకాటంలో పెట్టడానికి మాట్లాడతాడని ఇలాగ ఎన్ని మాటలైనా మాట్లాడొచ్చు. కానీ మోడీయే కాదు అమిత్ షా కూడా అన్ని మాటలు కూడా సెల్ఫ్ గోల్ అయిపోయినాయి. వాళ్ళు ఇరకాటంలో పడ్డాడు.
కానీ మోదీని ఇరకాటంలో పడ్డాడేమో వాస్తవానికి.
ఇప్పుడు ఇమిటి ఇప్పుడు మెడిటేషన్ చేసుకుంటానికి వెళ్ళాడు. బహుశా ఇక ఆ మెడిటేషన్లోనే ఉండిపోతాడేమో, ఉండాల్సిన అవసరం వస్తుంది
లాస్ట్కి చివరికి మోదీకి ధ్యానమే గతి.
అంతే. మరి ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసినాయి ఆయనకి. అందుకని ఆయన మానసిక బ్యాలెన్స్ కూడా ఏమిటి అనేటటువంటిది అనుమానాలు కలుగుతున్నాయి అందరికి. ఏం మాట్లాడుతున్నాడు ఈయన అనేటటువంటి. మళ్ళీ రేపు మూడోసారి ప్రధానమంత్రి అయితే ఏంట్రా బాబు ఏమంటాడు ఏంటి అని చెప్పేసి అదొక అనుమానం అనమాట.
సో ఓవరాల్ గా చూసుకుంటే ఈ ఏడు ఫేజ్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఏది ఎట్లా ఉండే అవకాశం ఉంది? కూటమికి ఏమన్నా కొంత పాజిటివ్ వే కనిపిస్తుందా? బీజేపీకి నార్త్ లో వ్యతిరేకం, సౌత్ లో వ్యతిరేకం, ఎన్ని చూసిన తర్వాత కూటమికి కొంత ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి?
ఖచ్చితంగా అంటే <clears throat> చాలా క్రిటికల్ పొజిషన్ అండి. ఛాన్సెస్ అంటే నేను చెప్పలేను. అంటే ఈ యోగేంద్ర యాదవ్ కావచ్చు, శేఖర్ గుప్తా లాంటి వాళ్ళు కావచ్చు, రాజదీప్ సర్దేశాయ్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు, సర్వే సంస్థలు, ఇవన్నీ కూడా పరిశీలనలోకి తీసుకుంటే అటు ఎన్డీఏ మొత్తం కలిపి మ్యాజిక్ ఫిగర్ దగ్గరికి రావచ్చు. అలాగ దగ్గర దగ్గరలా దరిదాపుల్లోకి వచ్చిందా ఇటు ఆంధ్ర ఎంపీలందరినీ కూడా వాళ్ళు లాక్కోవచ్చు, అటు బిజు జనతా దళను కూడా లాక్కోవచ్చు. లేదు వాళ్ళకి ఏమైనా కొంచెం సీట్లు తగ్గినాయా ఇండియా కూటమి పుంజుకునేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అనుకుంటున్నాం. ఏది ఏమైనా గతంలో వాళ్ళకి బీజేపీకి మూడు వందల మూడు, అలాగే ఎన్డీఏతో కలుపుకుంటే మూడు వందల యాభై మూడు అయి ఉన్నాయి. వాళ్ళకి కానీ సరాసరి వంద స్థానాలు ఖచ్చితంగా తగ్గాలి. అంటే ఎక్కడ తగ్గాలి? హయ్యెస్ట్ స్ట్రైక్ రేట్ ఎక్కడైతే ఉందో వెస్ట్ అండ్ నార్త్ స్టేట్స్లో కర్ణాటకతో కలుపుకుంటే అక్కడ మాత్రం తగ్గాలి. అక్కడ తగ్గితే వీళ్ళు ఇక్కడ సౌత్లో పెంచుకోవచ్చు, బెంగాల్లో పెంచుకోవచ్చు, ఒరిస్సాలో పెంచుకోవచ్చు అని అనుకుంటున్నారు. కానీ ఈ ఇక్కడ పెరిగేటటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఒక నామినల్గా ఏమన్నా తెలంగాణలో ఒకటి రెండు పెరిగితే పెరగచ్చు అంతకు ముందు కంటే, అంతకు మించి ఇక్కడ సౌత్లో అవకాశం లేదు. పోయే అవకాశాలు కర్ణాటకలో సగానికి సగం సీట్లు పోతున్నాయి అన్నమాట. కాబట్టి ఇండి అక్కడ వాళ్ళకి వంద స్థానాలు తగ్గితే ఇండియా కూటమికి వంద స్థానాలు పెరుగుతున్నట్టే లెక్క అన్నమాట.
సో నువ్వా నేనా అనే ఫైట్ స్పష్టంగా కనిపిస్తుంది.
ఖచ్చితంగా నువ్వా నేనా ఫైట్ ఉంది. పోల్ మేనేజ్మెంట్ ఎలా జరిగిందో, ఓటర్ లిస్టులు ఏమో ఏం తారుమారైనాయో, రిగ్గింగ్లు అనే చోట చేశారు, భయభ్రాంతులను చేశారు ఓటర్స్ని. అలాగే ఈ ఓటర్ టర్న్అవుట్ని ప్రకటించడం అనేటటువంటిది చాలా లేట్ లేట్ చేసింది ఎలక్షన్ కమిషన్. సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆఖరికి అక్కడ మొరపెట్టుకున్న తర్వాత ఆరు పేజెస్ అయిన తర్వాత అప్పుడు ప్రకటించారు పోల్ పర్సంటేజ్ ఎంత ఏమిటి అనేది. ఇవన్నీ కూడా అనుమానాలు ఉన్నాయన్నమాట. మొత్తం ఓవరాల్గా ఎలక్షన్ కమిషను, ఎన్నికల ప్రక్రియ, ఈవీఎంలు వీటన్నిటి మీద కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. కానీ నిజం నిజంగా న్యాయంగా నిజాయితీగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు ఇక్కడ జరిగితే, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే తప్పనిసరిగా ఇండియా కూటమికి మెరుగైన అవకాశాలు ఉన్నాయనే అందరూ కూడా అనుకుంటున్నారు. ఏది ఏమైనా ఎవరికి కూడా నంబర్స్ అత్యధికంగా రావు. నేను ఒక మాట చెప్తున్నాను, సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉంటుంది కానీ ఏ ఒక్క పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే కంఫర్టబుల్ మెజారిటీ, మ్యాజిక్ ఫిగర్ అనేది ఏ ఒక్క సింగిల్ పార్టీకి అయితే రాదు, రాదు, రాదు. రాసి పెట్టుకోండి.
Okay, thank you Prasad Murthy గారు. ఇది Doctor Prasad Murthy గారితో ప్రత్యేక విశ్లేషణ ఎన్నికల గురించి, ట్రెండ్స్ గురించి.
Thank you Raju.
For more videos please watch hashtag.